ఇల్లందకుంట మండలం మాజీ సర్పంచ్లను అక్రమ అరెస్టు చేసిన పోలీసులు. అప్పు సప్పు చేసి గ్రామాలను ప్రగతి బాటలో పెట్టించిన సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇవ్వాలని అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం తలపెట్టిన నేపథ్యంలో అర్ధరాత్రి సర్పంచ్లను అక్రమ అరెస్ట్ చేసి హుజూరాబాద్ పోలీస్ స్టేషన్కి తరలించారు. దీన్ని సర్పంచ్ల ఫోరం తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సర్పంచ్లకు రావాల్సిన బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు మఠ వాసుదేవరెడ్డి, కంది దిలీప్ రెడ్డి, భూష అశోక్, తిప్పర పోయిన మొగిలి, మూడేడ్ల వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మరింత దౌర్జన్యంగా ఇల్లంతకుంట మండల సర్పంచుల వివిధ గ్రామాల సర్పంచులను రాత్రి పదకొండు గంటలకు తీసుకొచ్చి నిర్బంధంగా చేసి ఇలా అసెంబ్లీ ముట్టడికి, అంటే మేము గ్రామ గ్రామంలో చేసిన పలు అభివృద్ధులు, సీసీ రోడ్లు, పల్లె ప్రకృతి వనాలు, గ్రామ పంచాయతీ నిర్మాణాలు మరియు క్రీడా ప్రాంగణాలు, హరితహారంలో చెట్లు నాటడం కానీ, మురికి కాలువల సైడ్ డ్రైన్స్ కానీ వివిధ ఎన్నో అభివృద్ధి చేసి వాటి మీద అప్పు తెచ్చి అభివృద్ధి గ్రామాలను ఎంతో సుందరంగా తీర్చిదిద్ది అవార్డులు తీసుకున్న ఘనత మా సర్పంచ్లకు ఉన్నది. కానీ ఈరోజు మమ్మలను ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మెడలు వంచి బిల్లులు ఇవ్వకుండా మా మీద పోలీసుల దౌర్జన్యంగా వాళ్ళని రాత్రి తీసుకొచ్చి నిర్బంధించి ఇంత దౌర్జన్యం ఏ ప్రభుత్వంలో కానీ ఎక్కడ కానీ సర్పంచ్లు ఉండదు. ఎందుకంటే మేము గ్రామాలు అభివృద్ధి చేసినాం. ఇకనైనా తక్షణమే మా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా యొక్క బిల్లులు చెల్లించవలసిందని కోరుతున్నాం.